Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా ఆరు నెలలు నిల్వ ఉండే విధంగా అల్లం పిక్కిల్ ఈ తీరులో పెట్టుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా అల్లం తీసుకొని పైన స్కిన్ పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా ఆరపెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో చింతపండు కూడా గింజలు ఈనెలు తీసేసి శుభ్రపరచుకొని తీసుకోవాలి. అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. మీకు తీపి కాస్త తక్కువగా కావాలి అనుకున్నప్పుడు బెల్లం మరి కాస్త తగ్గించి తీసుకోండి. అల్లం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒక కప్పు అయితే కరెక్ట్గా మనకి సరిపోతుందండి. మనం ఒక కప్పు అల్లం తీసుకున్నామంటే అదే కప్పుతో చింతపండు కూడా తీసుకోవాలండి. అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బెల్లం యాడ్ చేసుకోవాలండి. మనకి అల్లం మీద తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలండి. అప్పుడే మనకి నిల్వ చక్కగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు కూడా ఈ బెల్లంలోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని కల్లు ఉప్పు మన రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలండి. పిక్కిలికి సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుందండి. మీరు కల్లు ఉప్పు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పు వేడి నీళ్లు యాడ్ చేసుకోవాలండి. బాగా మరుగుతున్న నీళ్లు మాత్రమే యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నేను చేస్తున్న ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి, ఆరు నెలలు ఖచ్చితంగా ఈ అల్లం పిక్కిల్ నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా నేను చేస్తున్న మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని మనం చేసుకునే పిక్కిల్లో యాడ్ చేసుకున్నామంటే మంచి రుచి వస్తుందండి. వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని గింజలు మాడిపోకుండా చక్కగా వేపుకోవాలండి. ఈ గింజ అనేది లోపల వరకు మంచిగా వేగినప్పుడే మనకి మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఇలా కలుపుతూ వేపుకోవాలి. ఇప్పుడు ఇలా వేపుకున్న ఈ మెంతులు, ఆవాలు, ధనియాలు, ఉద్దిపప్పు చక్కగా వేడి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని పోపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనకి అల్లం పికిల్ ఎంత పెడుతున్నామో చూసుకొని దాని క్వాంటిటీకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు అల్లంకి ఖచ్చితంగా హాఫ్ లీటర్ ఆయిల్ అనేది పడుతుందండి.
ఆయిల్ హీట్ అయిన తరువాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలండి, పచ్చి శనగపప్పు. అదేవిధంగా ఒక పది వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఒక ఐదారు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన ఆవాలు చిట్లే వరకు ఇలా కలుపుతూ వేపుకోవాలండి. ఇలా పోపు మొత్తం కాస్త వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి నిల్వ ఉండటానికి చక్కగా ఉంటుందండి. బూజు పట్టకుండా ఆరు నెలలు చాలా చక్కగా ఉంటుంది పచ్చడి అనేది. చక్కగా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేసుకోండి. అప్పుడే మనకి పచ్చడి రుచితో పాటు నిల్వ కూడా చక్కగా ఉంటుందండి. అడుగు మాడకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోండి. కొంతమందికి ఈ అల్లం పికిల్ స్పైసీగా ఉంటే నచ్చుతారు కదండి. అలాంటప్పుడు మనం యాడ్ చేసే బెల్లంని కాస్త తగ్గించి యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం పికిల్ టిఫిన్స్లలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పూర్తిగా స్టవ్ కట్టేసుకొని కాస్త చల్లారించుకోవాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఒక కప్పు అల్లం తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కొన్ని కారాలు స్పైసీ తక్కువగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు మరి కాస్త యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో కారం కూడా యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. మనం యాడ్ చేసే స్పైసెస్ అంతా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన అల్లం పిక్కిల్ రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ అల్లం పిక్కిల్ మీరు కూడా టేస్ట్ చూడాలంటే ప్రిపేర్ చేసుకోవాలి కదండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి.